మిత్రులారా, గత నెల 26వ తేదీన ఇదే హాస్పిటల్లో రమాదేవి అని పిల్లలు పుట్టకుండా చిన్న ఆపరేషన్ చేయించుకోవడానికి వస్తే ఆపరేషన్తో పాటు బ్లేడ్ను కూడా బాడీలో ఉంచడం అనేటువంటిది, ఆ తదుపరి ఆమెకి కడుపులు నొప్పి వచ్చి ఇబ్బంది పడటం, ఎక్స్రే తీయించడం, ఆ ఎక్స్రేలో ఆ బ్లేడ్ బయటపడటం అనేటువంటిది పట్టణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. వైద్యుల యొక్క నిర్లక్ష్యం ఏ స్థితిలో ఉంటుందంటానికి ఇదొక ఉదాహరణ. ముఖ్యంగా హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం, అలాగే పర్యవేక్షణ కోసం రాజకీయ పార్టీలు, అధికార పార్టీ కొన్ని కమిటీలు వేస్తున్నారు. కానీ సలహా మండలి కమిటీ అని ఇలా ఉన్నాయి. కానీ హాస్పిటల్లో మందులు కావచ్చు, ఎక్స్రేలు కావచ్చు, లేదనుకుంటే మిగతా ఉన్నటువంటి జబ్బులకు సంబంధించిన డాక్టర్లు కావచ్చు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రజలకు సేవలు అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఈరోజు ఎలా ఉన్నదంటే అన్నీ బయటికి రాస్తున్నారు. ఎక్స్రేలు బయటికే, బ్లడ్ టెస్టులు బయటికే, అలాగే పిల్లలు కూడా బయటికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అనేది ఈ విధానాన్ని మానుకొని గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని సౌకర్యాలు కల్పించాలి. ప్రభుత్వం అనేటువంటిది పేద ప్రజలకి ముఖ్యంగా వైద్యం అనేటువంటిది అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, నిర్లక్ష్యంగా ఉండే వైద్యుల్ని మరి ఒక ఆపరేషన్ చేసిన సందర్భంలో బాధ్యతగా ఉండకుండా బ్లేడు బాడీలో పెట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గమైంది. ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంటుంది అలాంటిది వాటి వల్ల. కాబట్టి నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వైద్యుల పట్ల ప్రభుత్వం కఠినంగా ఉండాలని, వాళ్ళని ఎవరైతే ఒక డాక్టర్ గారు సస్పెండ్ చేశారు ఇంకా దానికి సంబంధిత వ్యక్తుల్ని సస్పెండ్ చేయాలి. ఈ వైద్యం హాస్పిటల్ మీద ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ అనేది సక్రమంగా ఉండాలి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే పేదలకు వైద్యం అందించాల్సిన హాస్పిటళ్ళు, అక్కడ పేదలకు సరిగా వైద్యం అందట్లా. కాబట్టి ప్రభుత్వం వెంటనే సక్రమంగా వైద్యం అందేలాగా బ్లడ్ టెస్టులు కావచ్చు, అన్ని సౌకర్యాలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండి రోగులకి సేవ చేయాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.